Welcome back to YouTube channel village style Telugu. ఇప్పుడు ఫస్ట్ అయితే వీళ్ళు తమిళ అయితే చూసుంటారు, కానీ ఆడ పోయిన తర్వాత వచ్చేసి మేము మక్కలు అనుకున్నాము, కానీ ఆడ మక్కలు అయితే తినడానికి రాలేవు. అందుకోసమే శనగ అయితే కాల్చుకున్నాం అనమాట. అయితే ఎట్లయితే వీడియో అయితే మొత్తం చూసేయండి. వచ్చేసి ఈడ కార్తిక్ ఇగో ఎటు కొట్టినాం మనం,
మక్కలు కాల్చుకోనీకి శనగలు మక్కలు సూపర్
ఎట్లుంటుంది మరి మొత్తం నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, ఎట్లుంటుంది ఏం కదా
హైలైట్.
అంటే నువ్వు ఏమనుకోవట్టు, నువ్వు ఎట్లా చేద్దాం అనుకోవట్టు, నువ్వు మన ఆడియన్స్కి చెప్పు కదా.
నాకు వీడియో సూపర్ అలా మంచిగా ఎంజాయ్ చేద్దాం అంటున్నా ఇలా ఆదివారం.
నువ్వేం చేద్దాం అనుకోవట్టు, నువ్వు అడవైనాక ఎట్లా చేస్తావు, అడవైనాక ఎట్లా చేస్తావు?
నేను ఎంజాయ్ ఆడ పోయి మక్కలు తెంపుతా, కాల్చుతా. శనగలు ఉన్నాయి, శనగలు తినుడే మక్కలు తినుడే ఏం కావాలంటే ఉన్నారు అన్ని చూపిస్తారు.
అంతే అండి, ఇలా మొత్తం హల్చల్ చేసాడు అంటే ఇక సండే స్పెషల్.
అయితే చూడపా
ఇక ఆడ ఏం చేస్తున్నాడు యోగేష్ అన్న?
ఎవరికైనా బండి దింపుతాడు.
మీకు మా ఎందుకు దోషం ఎందుకు చేసింది మరి మీకు?
మన కాడ ఒక లొందు ఉన్నది, అందుకోసం దించేసింది.
ఎక్క ఎక్కేది ఎట్లే బండి ఎక్కదా?
ఎక్కది మనం దింపరాదట బండి అక్కడ.
అప్పుడు అంత మందు పోసినాం మేము ఇప్పుడు.
ఎంత మంది పోసిన నువ్వేనా?
ఇటు చేనులో ఇటు పోసినాం.
ఇటు పోసిర్రా? ఇంకా ఇంకేం తెలుసు నీకు చెప్పు.
ఆ నాకేం తెలిసిందంటే గీడ సవాళ్ళ వర్రే ఉంటుంది, దాంట్లో మన చేను వస్తుంది. ఇదంతా మందు పోసినాము వైజాగ్ చేనులు.
ఏం మందు
మక్కకు మందు పోసినాము, యూరియా బిజ్ యూరియా బిజ్ బీస్ అప్పుడు అది మక్కకు అంటే పెరుగుడికి మంచిగా మందు పనిచేస్తుంది.
అంటే యూరియానా? యూరియా బీస్ బీస్ అదేం పని చేస్తుంది? లోపల వచ్చేసినాం అన్నమాట.
మీకు బర్రె కొమ్మ
ఏ మొత్తం వడ్లు ఉన్నాయి ఇంకా. అరే నువ్వు ఏడ లేపేసినావు అది చూపెట్టది.
గడు ఉండే.
అవునా? మీ ఇట్లాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు కావాలంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
పక్కన
వచ్చింది ఇక్కడనే. ఇగో మొత్తం అంతా తినుకుంటా పెడుతుంది.
శనగ మస్తున్నాయి పొంగల్ అనుకోవచ్చు.
తీరా పడు
అవి కట్టినా కోసం వస్తా నేను సీదా చెప్పాలి.
ముత్యా నువ్వు ఇట్లా పో, ఇక్కడ గడ్డు
మక్కలు కాల్చుందామని వస్తే ఇటు శనగలు కాల్చి పెట్టండి. మన ఎప్పుడు కూడా గంతే అవుతుంది కథ.
అంటే ఇప్పుడు మక్కలు
మక్కలు కాల్చుకుందామని, అరే మక్కలు కాల్పిస్తావు కదా
మక్కలు కాదు.
కాల్పిస్తారా?
అదే అంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మక్కలు కూడా కాలుద్దాం. మక్కలకి ఇంకెంత తాపం అవుతుందో దానికి ఉప పడుతుంది ఇట్లా రస్సి బట్టి.
మక్కలకి కుదరదు ఇక.
అయితే ఈ వీడియోకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చేయండి, షేర్ చేయండి.
బెల్ ఐకాన్ అలా పెట్టుకోండి.